నమస్తే, నేను మీ సతీష్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ముందు జగన్మోహన్ రెడ్డి బాదుడే బాదుడు అంటూ తన పాదయాత్ర మొత్తం కూడా ఏదైతే ఆనాటి ప్రభుత్వం మీద బురద చిల్ చిమ్మేలాగా ఒక ప్రచారం చేసుకుంటూ వచ్చారో అందులో ఆ బాదుడే బాదుడు అనేటువంటి అంశాల్లో ప్రధానమైనటువంటి అంశం విద్యుత్ ఛార్జీల పెంపు అనేటువంటిది. తాను అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచను, పెంచకపోగా రెండు వందల యూనిట్ల వరకు కూడా ఉచిత విద్యుత్ని అందిస్తాను అంటూ హామీ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఐదేళ్ల తన పాలనలో ఇప్పటికి ఎనిమిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచాడు. ఇప్పుడు మరొక నెల రోజుల్లో ఎన్నికలు వస్తూ ఉండగా ఇంకా తాను గద్దెని దిగిపోతున్నటువంటి సమయంలో మరొకసారి ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి రాష్ట్ర ప్రజల వెన్ను విరిచేలాగా వాళ్ళ మీద మరొక భారాన్ని కూడా మోపేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. ఈ క్రమంలోనే ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి విద్యుత్ ఛార్జీలు కూడా పెంచబోతా ఉన్నారు. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏమిటి, చేస్తున్నది ఏమిటి, విద్యుత్ ఛార్జీల పేరుతోటి ప్రజలపైన ఎలాంటి భారం పడబోతోంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఆ రోజున బాదుడే బాదుడు అంటూ పాదయాత్రలో ప్రచారం చేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి తన పాలనలో ఐదేళ్ల పాలనలో ఇప్పటికి ఎనిమిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. అసలు ఏ రాష్ట్రంలో కూడా ఉందో లేదో తెలియదు కానీ ట్రూ అప్ ఛార్జీలు అనేటువంటి ఒక విధానాన్ని తేవడం, దాంతో ఎప్పుడో బిల్లులు, ఎప్పుడో ఎవరో ఉండి వెళ్ళిపోయిన అద్దెళ్ళు, వాళ్ళ బిల్లులు కూడా ఇప్పుడు అక్కడ అద్దెకుంటున్న వాళ్ళు కట్టాలి అనే విధానం ఇది తీసుకురావటం, ఇది ఎంతవరకు సబబు? ఇప్పుడు మళ్ళీ తొమ్మిదోసారి విద్యుత్ ఛార్జీలు పెంచబోతా ఉన్నారు, మళ్ళీ ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి ప్రజలపైన భారం మోపుతా ఉన్నారు. ఎలా చూడాలి, ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని?
మీరు చాలా బాగా ఉన్నారు సతీష్ గారు. ఆయన మొత్తం తొంభై తొమ్మిది శాతం హామీలన్నీ అమలు చేశానని జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉంటే, మీరు కరెంట్ ఛార్జీలు పెంచాడేంటి, మీరు రెండు వందల యూనిట్లు ఇస్తా అన్నారు అంటే ఇటువంటివి చెప్తే ఎట్లా? వాళ్ళన్నీ హామీలన్నీ నెరవేర్చామని చెప్తున్నారు కదా. మేము హామీలన్నీ నెరవేర్చాము, ఏమి ఇబ్బంది లేదు, ప్రజలందరూ సుఖశాంతులతో ఉన్నారని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ఎనిమిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచటం అది అసలు ఇప్పటివరకు ఎక్కడ జరగలే. ఎందుకు పెంచుతున్నారు ఇంత? అంటే మీకు ఛార్జీ, కరెంటు ఛార్జీ పెరుగుతున్నది అంటే వినియోగదారుడు కట్టే ఛార్జీ పెరుగుతూ ఉన్నది. అక్కడ ఏం చేస్తున్నారు? ట్రూ అప్ ఛార్జీలు అంటారు, కస్టమర్ ఛార్జీలు అంటారు, సెస్ అంటారు. ఈ తరహా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటే వేరే వేరే హెడ్స్ కింద దీన్ని సవరిస్తూ ఉన్నారు. దీనికి మొత్తం విద్యుత్ టారిఫ్కి రెగ్యులేటరీ కమిషన్ ఒకటి ఉంటుంది. ఆ రెగ్యులేటరీ కమిషన్ ముందర డిస్కమ్లు లేకపోతే వీళ్ళు జెన్కో వీళ్ళందరూ వెళ్ళి వాళ్ళు వాళ్ళ ప్రపోజల్స్ పెడతారు. ప్రజల్ని వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళు మాట్లాడి ఒక నిర్ణయం వాళ్ళు డిక్లేర్ చేస్తారు.
ప్రతిసారి ఏం జరుగుతుంది తెలుసా? ఆ రెగ్యులేటరీ కమిటీ మీటింగ్ పెట్టినప్పుడల్లా ప్రజా సంఘాల వాళ్ళు వాళ్ళు వెళ్ళి మొత్తుకుంటారు, ఇదేంటండి ఈ ఛార్జీలు ఏంటండి, ట్రూ అప్ ఛార్జీలు ఏంటండి. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు థర్మల్ విద్యుత్తు ప్రొడ్యూస్ చేయటానికి బొగ్గు వాడారట. అప్పుడు ఆ బొగ్గు ఛార్జీలు ఇప్పుడు వసూలు చేస్తారు. అప్పుడు థర్మల్ విద్యుత్ కోసం వాడిన బొగ్గు కొనుగోలు చేయటానికి డబ్బులు ఎంత ఖర్చు, చాలా తేడా ఉందిట. మరి తేడాకి ఎందుకు ఉత్పత్తి చేసావు? తేడా ఉంటే, రేటు తేడా ఉంటే ఎందుకు ఉత్పత్తి చేసావు? ఆ భారాన్ని ప్రజల మీదకి ఎందుకు వేస్తున్నావు? నువ్వు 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 జల విద్యుత్ ఉత్పత్తి చేసుకో కూర్చొని, చీపులో వస్తుంది కదా. థర్మల్ విద్యుత్తుని ఎక్కువ నువ్వు విద్యుత్తు కొంటున్నావు, థర్మల్ విద్యుత్తు నువ్వు పక్క రాష్ట్రాల నుంచి తీసుకుంటున్నావు, దాన్ని బొ ఆ ఛార్జీలు అవన్నీ కూడా ఇందులో వేస్తున్నారు. ఎక్కువ ధర పెట్టి కొనమని ఎవరైనా అడిగారా నిన్ను? నువ్వు ఎందుకు కొంటున్నావు? నువ్వు ఎందుకు కొనాలి?
అయితే ఇక్కడ ఇంకొక ప్రశ్న కూడా ఏంటి అంటే, విద్యుత్ వినియోగం చేసుకున్నందుకు బిల్లు కట్టాలి, ఆ విద్యుత్ తయారు చేయడానికి బొగ్గును ప్రభుత్వం కొంటే దానికి కూడా ప్రజలే కట్టాలి.
మీకు అదే కాదు సతీష్ గారు, ఆ బొగ్గు సంగతి పక్కన పెట్టండి. ఈ కరెంటు మన మన ఇంటి ముందర కరెంటు పోలేస్తారు కదా, దానికి వైర్ వేస్తారు కదా, ఇవన్నీ కూడా ఆ ఫిక్స్డ్ కాస్ట్ ఛార్జీలు కూడా మనమే కట్టాలి. అది వాడుకున్నందుకు, అంటే నీ ఇంటి ముందు వేసిన కరెంటు పోలు, నీ తీగ, ఇవి వాడుకున్నందుకు మనం అద్దె కడతాం తెలుసా మీకు? ఇదేమి ఇదేమి సిస్టమ్ ఇది? ఈ వ్యవహారం ఏంటి? నువ్వు తీగ లేకుండా పంపించు కరెంటు నాకు అంటే నీ ట్రాన్స్ఫార్మరు, నీ స్తంభం, నీ వైరు నేను వాడుకున్నందుకు నెల నెల అద్దె కట్టాలి. ఇదేం పద్ధతి? అంటే ఈ తరహాలో మీకు మీకు ఏంటంటే ఇవి కాకుండా విద్యుత్ మీద ట్యాక్స్ వసూలు చేస్తుంది గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వం. కనీసం దాన్నన్నా కంట్రోల్ చేయొచ్చు. నువ్వు విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు చేసుకుంటే, అంటే ఒక ఒక ఇరవై ఏళ్ళకి ఇరవై ఐదు ఏళ్ళకి మనం ఒప్పందం చేసుకుంటే కొంచెం కాస్ట్ తక్కువ పడటానికి అవకాశం ఉంటుంది. అట్లా గతంలో చంద్రబాబు నాయుడు చేసుకున్న ఒప్పందాలన్నింటినీ రద్దు చేశాడు ఈయన జగన్మోహన్ రెడ్డి.
అధికారంలోకి రాగానే
అధికారంలోకి రాగానే కేంద్ర ప్రభుత్వం అయితే మొత్తుకుంది, తల బాదుకుని చెప్పింది, వద్దయ్యా ఈ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు నువ్వు చేయకూడదు, నీకు తెలియక చేస్తున్నావు, దీనివల్ల నీకు భారం పెరుగుతుంది, రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకి భారం పెరుగుతుంది అని కేంద్ర సంస్థలు కూడా మొత్తుకొని చెబితే, నో, అన్ని మొత్తం పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లన్నీ క్యాన్సిల్ చేశాడు. ఈ రోజున ఆ రోజు ఆరు ఆరు రూపాయలకు కొన్నది ఈరోజు పదహారు రూపాయలకు పద్దెనిమిది రూపాయలకు కొని అమ్ముతున్నారు. ట్రూ అప్ ఛార్జీల పేరుతో అవన్నీ మళ్ళీ వసూలు చేస్తూ ఉన్నారు. ఇది andhra pradesh లో జరుగుతున్న ఇది.
అయితే ముఖ్యంగా చూస్తే ఇప్పుడు వరకు కూడా అంటే ఎనిమిది సార్లు విద్యుత్తును పెంచారు. ఆ రోజునేమో మేము వస్తే మీకు అసలు ఎలాంటి భారాలు పెట్టము అని చెప్పి బాదుడే బాదుడు అని చెప్పినటువంటి వ్యక్తి ఇప్పటికి ఎనిమిది సార్లు పెంచి ఇప్పుడు ఇంకొక నెల రోజుల్లో ఎన్నికలు, ఆయన గద్దెని దిగిపోతాడు. ఇప్పుడు కూడా ప్రజల మీద భారాన్ని మోపాలని చూడడం అంటే మరి ఏ మేరకు ప్రజలకు సుపరిపాలన లేదా ప్రజా రంజక పాలన అందించాలి అనేటువంటి చిత్తశుద్ధి ఉందనుకోవచ్చు. అలాగే ఈ విద్యుత్ పేరుతోటి ప్రజలపై మోపుతున్నటువంటి భారాన్ని ఎలా చూడాలి?
అసలు భరించలేకపోతున్నారండి ఈ కరెంటు ఛార్జీలు. ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు కట్టేవాడు ఏడు వందల యాభై రూపాయలు కట్టాలంటే ఎక్కడి నుంచి కడతాడు? అంటే ఈ తరహాలో బిల్లులు పెరిగిపోతూ ఉంటే, పైగా కరెంటు కోతలు గత లాస్ట్ టూ మంత్స్ నుంచి కరెంటు కోతలు మొదలైపోయినాయి. మొత్తం ఎక్కడా కూడా కరెంటు కోతలు లేవు. అసలు అసలు నీకు కరెంటు లేదు, అసలు రావట్లేదు. ఈ తరహా ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే ఆ ట్రాన్స్ఫార్మరు రీప్లేస్ చేసే నాథుడు లేడు. మీరు మీరు చూడండి, andhra pradesh లో ఎక్కడైనా ఏ ఏ ఊళ్ళో అయినా ట్రాన్స్ఫార్మర్ కాలితే రెండు రోజులు మూడు రోజులు పడుతున్నది. అదేంటి, వెంటనే ఇమ్మీడియట్గా మార్చాలి కదా, ఆ ట్రాన్స్ఫార్మర్కి నేను అద్దె కడుతున్నాను కదా. అంటే ఈ తరహాలో ఇదంతా కూడా మిస్మేనేజ్మెంట్. అంటే ప్రజలకి ప్రజల మీద భారం వెయ్యను అని చెప్పి అధికారంలోకి వచ్చి మొత్తం భారం ప్రజల మీదకి నెట్టి దాని మీద సంక్షేమం ఇస్తున్నాం కదండి, బటన్ నొక్కుతున్నాం కదండి. నువ్వు బటన్ నొక్కి పది రూపాయలు ఇస్తే నువ్వు ఇక్కడి నుంచి వెయ్యి రూపాయలు కాజేస్తున్నావు. ఈ తరహాలో అక్కడ మొత్తం అంతే. ఇదంతా కూడా ఎట్లా ఎందుకు జరుగుతుందంటే సతీష్ గారు, పర్ఫెక్ట్ యాజమాన్య పద్ధతులు ఉంటే, అంటే మేనేజ్మెంట్ సిస్టమ్ కనుక కరెక్ట్గా ఉంటే, ఒక లాంగ్ అంటే దూరదృష్టిని గనక వాళ్ళకి ఉంటే, వాళ్ళకి ఎవరైతే పాలకులు ఉంటారో వాళ్ళకి ఉంటే ఇటువంటి సమస్యలు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోతాయి. ఈ ఆ విధంగా లేకుండా షార్ట్ టర్మ్ గెయిన్స్, వాడు ఎవడన్నా కమిషన్ ఇస్తే ఆడి దగ్గర విద్యుత్ కొనుగోలు చేయడం, ఈ తరహాలో పాలన సాగుతూ ఉంటే, ఇప్పుడు ఇంకా ఐదేళ్ళు అయిపోయింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇంకొక పదిసార్లు కరెంట్ ఛార్జీలు పెంచేవాడు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే ప్రజలపై ఎలాంటి భారం మోపను, ప్రజలకు ఇప్పటికే బాదుతూ ఉన్నారు అని చెప్పేసి అని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుని అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి తన పరిపక్వత, తన ఏదైతే అపరిపక్వ పాలనలో ప్రజలని ఐదేళ్లుగా కూడా అవస్థలకు గురి చేస్తూ ఉన్నారు. విద్యుత్ ఛార్జీల పెంపు పేరుతోటి ప్రజలపైన అధిక భారాన్ని అయితే మోపుతా ఉన్నాడు. అయితే ఇప్పుడు మరొకసారి ఏదైతే ఇప్పటికే ఎనిమిది సార్లు విద్యుత్ ఛార్జీల పెంపుతోటి ప్రజల వెన్ను విరిచేలాగా వారిపైన భారాన్ని మోపారో ఇప్పుడు తొమ్మిదోసారి మళ్ళీ ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి మళ్ళీ విద్యుత్ ఛార్జీలు పెంచి జ ఏదైతే ఎండాకాలము ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఇది ఒక షాక్ ఇస్తున్నట్లుగా కూడా ఉంది అనేటువంటి భావాన్ని Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.